రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రజా దర్బార్ అనే కార్యక్రమం నిరంతరంగా ప్రతి వారం కూడా శుక్రవారం రోజు ఉదయం 10 గంటల నుంచి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో జరుగుతుంది. ఈ వారం కూడా ప్రజా దర్బారు నిర్వహిస్తున్నాం. ప్రజలు ఏదైతే సమస్యలు ఈ ప్రజా దర్బార్లో ఇస్తున్నారో వాటన్నిటిని కూడా పరిష్కరించాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి అందుబాటులో మేము నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అందరం అందుబాటులో ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఒకరోజు కేటాయించాలా పార్టీ కార్యకర్తల, కూటమి పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకు ప్రత్యేకంగా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఏదైతే పార్టీ ఆదేశాల మేరకు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇప్పటిదాకా గత 3 వారాల నుంచి కూడా నిర్వహిస్తున్నాం. ఏమేమి సమస్యలు వచ్చినాయి, దాంట్లో చేయగలిగిన ఏంది, చేయలేకపోతే ఏ కారణం లేక చేయలేకపోతున్నామో అవి కూడా ప్రజలకు వివరిస్తున్నాం. ఏవైతే చేయగలమో దాంట్లో కొన్ని ఇమీడియట్గా చేసే ఉన్నాయి, కొన్ని ఒక నెల పట్టుతున్నాయి, కొన్ని 3 నెలలు పట్టుతున్నాయి. స్థాయిని బట్టి ఉదాహరణకి విఆర్ఓ స్థాయిలో ఏమున్నాయి, ఆర్ఐ స్థాయిలో ఏమున్నాయి, డిప్యూటీ తహసీల్దార్ స్థాయిలో ఏమున్నాయి, ఎంఆర్ఓ గారి స్థాయిలో ఏమున్నాయి, ఆర్డీఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, ఆ విధంగా ఒక ఉదాహరణ మీకు ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్కి చెప్పాను. ఆ విధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా అవన్నీ కూడా ఒకసారి చూసి ఎక్కడెక్కడ ఏ స్థాయిలో ఉన్నాయి, ఎలా అని దాని మీద కూడా మేము దానికి సంబంధించి నిత్యం కూడా పర్యవేక్షిస్తున్నాం. రాబో రోజుల్లో కూడా ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం ప్రతి వారం శుక్రవారం కూడా నడుస్తుంది. ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని, ప్రజలు కానీ అటు పార్టీ నాయకులు, కూటమి నాయకులు కానీ, నా కార్యకర్తలు కానీ అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని మేము ప్రజా దర్బార్తో పాటు నిరంతరం కూడా ఆఫీసులో ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, ఎక్కడెక్కడ కార్పొరేటర్లు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలు కానీ అందరూ కూడా అందుబాటులో ఉన్నాం. అయినా దీని ఒక ప్రత్యేక కార్యక్రమంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీంట్లో వచ్చేవన్నీ కూడా క్షుణ్ణంగా ప్రతి వారం కూడా ఈ విధంగా ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా అన్నీ నోట్ చేసుకుని, వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ ఆధార్ నెంబర్లు అన్నీ నోట్ చేసుకుని ఎక్కడెక్కడ ఏమున్నాయి, ఎప్పుడెప్పుడు ఏం చేయగలుగుతాం అనేది కూడా పూర్తిగా వివరిస్తున్నాం. రాబో రోజుల్లో కూడా ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి కార్యాలయంలో నిరంతరం కూడా జరుగుతుందని మీకు తెలియజేస్తున్నాం.
సునీత, క్యారేజ్ రెడీ అయిందా?
2 నిమిషాలండి, తెచ్చేస్తాను.
నాన్నని మళ్ళీ ఇలా చూస్తాననుకోలేదు. ఆ రోజు రాత్రి నాన్నకి హార్ట్అటాక్ వచ్చినప్పుడు ఆ టైంలో ఏ హాస్పిటల్కి వెళ్ళాలో ఎంతమందికి కాల్ చేసినా అందరూ చెప్పింది ఎన్ఎల్ హాస్పిటల్. తీసుకువెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ గారు నాన్నకి ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. ఆయనకు గుండె సంబంధిత వ్యాధులపై ఉన్న అపార అనుభవం, నైపుణ్యంతో పాటు పేషెంట్పై ఆయనకున్న శ్రద్ధతో నాన్నకు సులువుగా ట్రీట్మెంట్ చేశారు. కానీ నా మనసులో ఒక్కటే భయం, ఇంత పెద్ద హాస్పిటల్, కార్పొరేట్ స్థాయి వైద్యం ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. కానీ నాన్న సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ బిల్లు చూసి ఓ సాధారణ ఉద్యోగినైన నాకు ఒక ధైర్యం వచ్చింది. అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్తో పోలిస్తే తక్కువ బిల్లే అయింది. నాకు ఏ సమయంలో అయినా అన్ని రకాలుగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్. ఇది ప్రతి సామాన్యుడి హాస్పిటల్.
ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్, వాటర్ ట్యాంక్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు.